తమిళనాడు శాసనసభ ఆమోదం తెలిపిన పది బిల్లులను ఆ రాష్ట్ర గవర్నర్ ఆర్ఎన్ రవి ఆమోదించకుండా తన వద్ద ఉంచుకోవడం సరికాదని రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఎనిమిదవ తేదీన సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. నాలుగు వందల పదిహేను పేజీల తీర్పును వెలువరించిన సర్వోన్నత న్యాయస్థానం రాష్ట్రాలు పంపే బిల్లులను రాష్ట్రపతి లేదా గవర్నర్ గరిష్టంగా మూడు నెలల్లోగా ఆమోదించడమో లేకుంటే తిప్పి పంపించడమో చేయాలని తీర్పిచ్చింది. బిల్లులను వెనక్కి పంపితే ఎందుకు అలా చేశారనే కారణాలు కూడా చెప్పాలని పేర్కొంది. అంతేకాదు, గవర్నర్లు బిల్లులపై జాప్యం చేస్తుంటే సుప్రీంకోర్టుని ఆశ్రయించవచ్చని రాష్ట్రాలకి స్పష్టం చేసింది. గవర్నర్ల నిష్క్రియాపరత్వం న్యాయ సమీక్ష పరిధిలోకి వస్తుందని తెలిపింది. రాజ్యాంగ అధికరణం నూట నలభై రెండు ద్వారా అటువంటి సంపూర్ణ అధికారం సుప్రీంకోర్టుకు ఉందని వెల్లడించింది. ఈ నేపథ్యంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు సుప్రీంకోర్టుని పద్నాలుగు ప్రశ్నలు సంధించడం జరిగింది. ఆ పద్నాలుగు ప్రశ్నలు ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఏదైనా ప్రజా ప్రాముఖ్యం ఉన్న అంశంపై నూట నలభై మూడు ఒకటి ప్రకారము సర్వోన్నత న్యాయస్థానం నుంచి సలహా కోరేటువంటి అధికారం రాష్ట్రపతికి ఉంది కాబట్టి న్యాయ సలహా కోసం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు సుప్రీంకోర్టుని పద్నాలుగు ప్రశ్నలు అడగటం జరిగింది. ఆ పద్నాలుగు ప్రశ్నలు ఏంటి అంటే, ఒకటి, రాజ్యాంగంలోని అధికరణం రెండు వందల కింద బిల్లు సమర్పించినప్పుడు గవర్నర్ ముందున్న రాజ్యాంగ ప్రత్యామ్నాయాలు ఏమిటి? రెండు, అధికరణం రెండు వందల కింద బిల్లు సమర్పించినప్పుడు తనకున్న అధికారాలను వినియోగించే అవకాశం గవర్నర్కు ఉన్నప్పుడు ఆయన మంత్రిమండలి సలహాకు కట్టుబడి ఉండాలా? మూడు, అధికరణం రెండు వందల కింద తనకున్న రాజ్యాంగ విచక్షణాధికారాన్ని గవర్నర్ వినియోగించడం న్యాయ పరిశీలన పరిధిలోకి వస్తుందా? నాలుగు, అధికరణం రెండు వందల కింద గవర్నర్ చర్యలపై న్యాయ సమీక్షను రాజ్యాంగంలోని అధికరణం మూడు వందల అరవై ఒకటి పూర్తిగా నిషేధిస్తుందా? ఐదు, రాజ్యాంగపరంగా నిర్ణీత కాలపరిమితి లేనప్పుడు అధికరణం రెండు వందల ప్రకారము గవర్నర్కు ఉన్న అధికారాలపై న్యాయపరమైన ఉత్తర్వుల ద్వారా కాలపరిమితులను విధించవచ్చా? అది ఎలా అమలు చేయాలన్న విధానాన్ని సూచించవచ్చా? ఆరు, అధికరణం రెండు వందల ఒకటి ప్రకారం రాష్ట్రపతి రాజ్యాంగ విచక్షణాధికారాన్ని వినియోగించుకోవడం న్యాయ పరిశీలన పరిధిలోకి వస్తుందా? ఏడు, రాజ్యాంగం ప్రకారం నిర్ణీత కాలావధులు లేనప్పుడు అధికరణం రెండు వందల ఒకటి ప్రకారం రాష్ట్రపతికి ఉన్న విచక్షణాధికారాలపై న్యాయపరమైన ఉత్తర్వుల ద్వారా గడువులు విధించవచ్చా? అది ఎలా అమలు చేయాలన్న విధానాన్ని సూచించవచ్చా? ఎనిమిది, రాజ్యాంగపరంగా రాష్ట్రపతి తన అధికారాలను వినియోగించే సమయంలో అధికరణం నూట నలభై మూడు కింద సుప్రీంకోర్టు సలహా కోరాలా? ఆమోదం లేదా తిరస్కరణ కోసం గవర్నర్ బిల్లును పంపినప్పుడు సుప్రీంకోర్టు అభిప్రాయాన్ని రాష్ట్రపతి తీసుకోవాలా? తొమ్మిది, చట్టం అమల్లోకి రాకముందే అధికరణం రెండు వందలు రెండు వందల ఒకటి కింద గవర్నర్, రాష్ట్రపతి తీసుకున్న నిర్ణయాలను కోర్టులు పరిశీలించడం సరైందేనా? ఒక బిల్లు చట్టంగా మారకముందే అందులోని అంశాలపై న్యాయపరమైన నిర్ణయాలు తీసుకోవడానికి న్యాయస్థానాలకు అనుమతి ఉందా? పది. రాష్ట్రపతి, గవర్నర్ రాజ్యాంగబద్ధ అధికారాలు, ఉత్తర్వులను ఏ రకంగానైనా రాజ్యాంగంలోని అధికరణం నూట నలభై రెండు భర్తీ చేస్తుందా? పదకొండు. రాష్ట్ర శాసనసభ చేసిన చట్టం అధికరణం రెండు వందల కింద గవర్నర్ సమ్మతి లేకుండా అమల్లోకి రావచ్చా? పన్నెండు. అధికరణం నూట నలభై ఐదు మూడు ప్రకారం రాజ్యాంగ అంశాలతో ముడిపడి ఉన్న ప్రశ్నలు ఉన్న ప్రొసీడింగ్స్ ఏ ధర్మాసనం ముందుకు వచ్చినా దాన్ని ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనానికి నివేదించడం తప్పనిసరి కాదా? పదమూడు. అధికరణం నూట నలభై రెండు కింద ఉన్న సుప్రీంకోర్టు అధికారాలు కేవలం ప్రొసీజర్ లాకే పరిమితమా, లేదా అధికరణం నూట నలభై రెండు కింద జారీ చేసిన ఉత్తర్వులు ప్రస్తుత సబ్స్టాంటివ్ లా లేదా రాజ్యాంగంలోని నిబంధనలకు వ్యతిరేకంగా ఉన్న చెల్లుబాటు అవుతాయా? పద్నాలుగో ప్రశ్న, ఒక్క అధికరణం నూట ముప్పై ఒకటి కింద తప్ప కేంద్ర రాష్ట్రాల మధ్య వివాదాలను పరిష్కరించడానికి సుప్రీంకోర్టు ఇతర అధికార పరిధులను రాజ్యాంగం నిషేధిస్తుందా? ఇలా రాష్ట్రపతి గారు సుప్రీంకోర్టుని న్యాయ సలహా కోసము పద్నాలుగు ప్రశ్నలు సంధించడం అనేది జరిగింది. దీనికి సుప్రీంకోర్టు ఏ విధంగా రియాక్ట్ అవుతుందో చూడాలి మనం. ఏ విధమైనటువంటి సమాధానాలు సుప్రీంకోర్టు దగ్గర నుంచి రాష్ట్రపతి గారికి వస్తాయో చూద్దాం. Thank you.